నమస్తే, నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. ఆధ్యాత్మికత అంటే ఏమిటి? అందరికీ దూరంగా ఉండడమా? ఆధ్యాత్మికత లోపల బాగా పెరిగిన వాళ్ళు అందరికీ దూరంగా ఉండాలా? అసలు ఆధ్యాత్మికత అంటే గడ్డాలు పెంచుకొని, బొట్లు పెట్టుకొని, కాషాయం దుస్తులు వేసుకొని, గుళ్ళు గోపురాల వెంట తిరుగుతూ, కొండలు గుట్టలు ఎక్కుతూ, దేవుడు భయపడిపోయే విధంగా ముప్పది నలభై కొబ్బరికాయలు కొట్టేస్తూ, చేతుల నిండా దారాలు కట్టేస్తూ, ఏమైనా అంటే భగవంతుడి నామాలను ప్రపంచమంతా కూడా వినే విధంగా, దద్దరిల్లిపోయే విధంగా, ప్రతిధ్వనించే విధంగా, యాంత్రిక ఉపకరణాల ద్వారా భయకంపితులను చేసే విధంగా వినిపిస్తూ, నినాదాలు చేస్తూ, ఇది ఆధ్యాత్మికత అవుతుందా? ఎంత మాత్రమూ కాదు. ఆధ్యాత్మికత అంటే అంతర్గతంగా ఎదగడం, అంతర్గతంగా ఎదగడం. లోకానికి నుదుటన బొట్టు లేకపోయినా, గడ్డం లేకపోయినా, ప్యాంటు చొక్కా వేసుకున్నా, చేతులకు దారాలు లేకపోయినా, వేళ్ళకి ఉంగరాలు లేకపోయినా జ్ఞానం కలిగి ఉండడమే ఆధ్యాత్మికత. నిజమైన జ్ఞానం కలిగి ఉండడమే ఆధ్యాత్మికత. ఎలా వచ్చామో, ఎలా వెళ్ళిపోతున్నామో, ఉండే ఈ మధ్యకాలంలో ఈ దేహం చేత మనం సాధించవలసిన ప్రయోజనం ఏమిటో తెలుసుకుని ఆ ప్రయోజనానికి అనుకూలంగా బతకడమే ఆధ్యాత్మికత. రాముడు ఎలా ప్రవర్తించాడో తెలుసుకొని ఆ కథనాన్ని తమ జీవితాలలో అనుసరిస్తూ పాటించడమే ఆధ్యాత్మికత. రాముడి పటానికి బొట్లు పెట్టేసి, రాముడి ముందర కొబ్బరికాయలు కొట్టేసి, రాముడి ఆ పటానికి పుష్పమాలికలు అలంకరించేసేసి ప్రపంచం ప్రజలంతా కూడా భయపడిపోయే విధంగా చప్పట్లు చరుస్తూ, దీపాలు వెలిగిస్తూ, భయభ్రాంతులను చేసే విధంగా భజనలు చేయడం కాదు ఆధ్యాత్మికత. అది కాదు భారతీయం చెప్పిన విషయం. భారతీయం నిశ్శబ్దాన్ని బోధిస్తుంది. సనాతన భారతీయం మౌనంలో పరమాత్ముడిని చూడాలి అంటూ ప్రబోధం చేస్తుంది. మౌనంలో పరమాత్ముడిని చూడాలి. మౌనంగా ఉండేవాడు ముని. ఆహారాన్ని శమధమాదులతో నియంత్రిస్తూ, ఆహారాన్ని తీసుకోవడం తగ్గిస్తూ ప్రశాంతమైన జీవితం గడిపేటటువంటి వ్యక్తి ఋషి. అలా కాకుండా అందరినీ తన వైపు ఆకర్షింపజేసుకోవాలి అనేటటువంటి లౌకిక లక్ష్యంతో చేతుల నిండా రంగురంగు దారాలు కట్టుకొని, నుదుటి నిండా పాతిక ముప్పై రకాల బొట్లు పెట్టుకొని, అంత గడ్డం పెంచుకొని, ఇంత చిత్రమైన వేషాలు, కాషాయ వస్త్రాలు ధరిస్తూ, ఇదంతా కూడా నటన, ఇదంతా కూడా నటన. ఇది నిజమైన భారతీయం కాదు. భారతీయం ఆ వ్యక్తి ప్రసన్న వదనంలో మనకు కనిపిస్తుంది, చిరునవ్వులో స్పందించే గుణంలో తెలుస్తుంది. సనాతన భారతీయం తెలిసిన వ్యక్తి ప్రశాంతంగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటుంది. తృప్తిగా జీవించడమే భారతీయం, తృప్తిగా బ్రతకడమే సనాతన ధర్మం. తెలుసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. ఆధ్యాత్మికత అంటే అంతర్గతంగా జ్ఞానాన్ని పెంచుకోవడం, విలువలు పాటించడం, నైతిక జీవితాన్ని విలువలతో ప్రమాణబద్ధంగా గడపడం, చేసే పని మీద దృష్టి పెట్టడమే నైతికత. నమ్మిన సత్యాన్ని హేతువాదమైన, ఆస్తికవాదమైన, నాస్తికవాదమైన ఏ వాదమైనా నమ్మిన వాదాన్ని నిబద్ధతతో అనుసరించడమే భారతీయం. భారతీయమే ఈ ప్రపంచానికి నాస్తిక మతాన్ని, నాస్తిక వాదాన్ని కూడా పరిచయం చేసింది. నాస్తికంలో కూడా ఆస్తికత్వం ఉండాలి అనే ప్రబోధం చేసే విధంగా కుత ఆజాత ఇయం విసృష్టి ఇటువంటి ప్రశ్నలు వేసింది. చార్వాక సిద్ధాంతం ఈ దేశంలో పుట్టిందే అయినా ఈ దేశంలో సనాతన భారతంలో ఒక సిద్ధాంతం భారతీయం అన్న పేరిట, సనాతన ధర్మం అన్న పేరిట ప్రచురితమై ఉన్నది. అది ప్రశాంతత, అది తృప్తి కలిగినప్పుడే తెలుస్తుంది. వాక్యార్థశ్చ విచార్యతాం. శంకర సారస్వతంలో అద్వైతోపదేశ పంచరత్నం, అందులో రెండవ శ్లోకం. సోపాన పంక్తిలో ఎనిమిది సోపానాలు ఇందులో ఉంటాయి. నేను చెప్పను, మీరు తెలుసుకోండి, చదవండి, చదివించండి. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. నేను మీ కాకునూరి. శుభమస్తు. శ్రీరామ జయం.